Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 12వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ రెండు మార్కెట్లో అయితే ధరలు అయితే, సారీ, యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే వడ్డీపల్లిలో 15 కేజీల బాక్స్లో థర్డ్ క్వాలిటీలు 60 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹60 to ₹200 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 200 నుంచి 280 రూపాయల వరకు పలికింది. ₹200 to ₹280 second quality Vaddipalli. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 280 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే పలికాయి. ₹280 to ₹350 first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 400 అయితే ఒక ఐటమ్ టాప్ రేట్ పడింది. ₹400 Vaddipalli top rate. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹100 to ₹200 third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే చింతామణిలో 200 నుంచి 300 వరకు అయితే పలికింది. ₹200 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 300 నుంచి 400 వరకు అయితే పలికాయి. ₹300 to ₹400 first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 420 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹420 చింతామణి టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.